Hello everyone, welcome back to our channel. ఈసారి ఆషాఢంలో నేను గోరింటాకు పెట్టుకోనేమోనని నిజంగా చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యా. రీజన్ ఏంటి అంటే మీకు ప్రీవియస్ వీడియో చూస్తే మీకు అప్పుడు అర్థమవుతుంది. అయితే ఈసారి మా మమ్మీ వాళ్ళు ఏంటంటే ఇల్లు ఒకటి షిఫ్ట్ అయ్యారు. దానికి దగ్గరలో ఉన్న ఇల్లు ఎక్కడైనా మనకి గోరింటాకు చెట్లు కనిపిస్తాయని పాపం తను షిఫ్ట్ అయిన కాడ నుంచి వెతుకుతూనే ఉంది. ఆషాఢం కదా, ఎంతైనా ఆడవారంటే ఆషాఢం, ఆషాఢం అంటే గోరింటాకు. సో అందుకోసం చెప్పేసి పాపం ఎక్కడో ఒక వంద మీటర్లంత దూరంలో ఒక చెట్టు కనబడిందంట. అది అది అవునా కాదా అని కూడా తెలియదు. అది ఖచ్చితంగా గోరింటాకు చెట్టు అయి ఉంటుందని తను పాపం గెస్ చేసి మరి వెళ్ళి కోసుకొని వచ్చింది. బై లక్ అది గోరింటాకు చెట్టు అయింది. సో ఇంకొకటి ఏంటంటే నేను ఒక టిప్స్ టూ టిప్స్ విన్నాను. ఒక ప్లేట్లో మంచిగా వాటర్ పోసి కాళ్ళు మునిగేంత వరకు అక్కడ అందులో గోరింటాకు వేస్తే ఏంటంటే అరికాలతో సహా పండుతుంది అని చెప్పేసి ఒక టిప్ విన్నాను. ఇంకొకటి ఏంటంటే మిక్సీ పట్టేటప్పుడు దాంట్లో డికాషన్ వాటర్ ఇట్లా షుగర్ లేకుండా ఓన్లీ టీ పొడి వేసి డికాషన్ వాటర్ పోస్తూ మిక్సీ చేస్తే మంచిగా ఎర్రగా పండుతుందని విన్నాను అనమాట. సో అయితే మా మమ్మీ ఏం చేసిందంటే పాపం తను బెండ ఇట్లా కాళ్ళకు పెట్టుకునే అంత ఓపిక లేక మంచిగా నేను చెప్పానని చెప్పేసి తాంబాలను మంచిగా నీళ్లు పోసి అందులో గోరింటాకు వేసింది. నిజంగా మీరు నమ్మరు, అస్సలు అంటే అస్సలు పండలేదు, కొంచెం కూడా పండలేదండి పాపం తన కాళ్ళు. తన చేతులు మంచిగా ఎర్రగా అయినాయి, కాళ్ళు మాత్రం అస్సలు పండలేదు. ఇంకొకటి ఏంటంటే నేను మంచిగా కాళ్ళకి నాకు ఓపిక ఉంది కానీ పెట్టేసుకున్నా. ప్లస్ ఇంకోటి ఏంటంటే మిక్సీ పట్టేటప్పుడు ఆ డికాషన్ వాటర్ పెట్టడంతో మంచిగా ఎర్రగా అయింది. అలా నేను విన్న టూ టిప్స్లో ఒకటి హిట్ అయింది, ఒకటి తుస్సు అయిపోయింది అనమాట. మా నా వల్ల మా మమ్మీ ఈసారి డిసప్పాయింట్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.